హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఖానాపూర్లో ఉన్న శివాలయంకి వచ్చేసా. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైము, ఎప్పుడూ రాలేదు. గుడి కూడా కొత్తగా కడుతున్నట్టున్నారు. చూద్దాం లోపల ఎలా ఉందో, శివుడు ఎలా ఉన్నాడో చూద్దాము. చూడండి జాతర సాగుతుందంట ఇక్కడ ప్రతి శివరాత్రికి. బండ్లు కూడా బండ్ల బండ్ల బండ్లు కూడా పోతాయంట. చూడండి తొట్టెల కట్టిర్రు శివుని శివునికి ఎంత బాగుందో. చూడండి టెంపుల్ అయితే కొత్తగా ఉంది.
స్వామి నామధేయస్య శ్రీకాంత్ స్వామి నామధేయస్య మహేశ్వర స్వామి నామధేయస్య హార్దిక్ హార్దిక్ స్వామి.
చూడండి శివుడు ఎంత బాగున్నాడు, వెరైటీగా అనిపించింది నాకైతే. ఇప్పుడైతే సమయం కరెక్ట్గా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ ఫార్టీ అట్లా అవుతుంది. ఇప్పటికే ఎంతగానో ఉన్నారు జనాలు. ఇంకా కాసేపు అయితే ఇంకా జనాలు ఎంతగానో ఉంటారో చూడాలి మరి. చూడండి ఇక్కడ బండ్లు కూడా సాగుతున్నాయి. చూడండి పిల్లలు హాయ్ హాయ్ అని చెప్తున్నారు. నాకైతే ఈ శివరాత్రి సంబరాలు చాలా మంచిగా అనిపించినాయి. మరి మీకు ఎట్లా అనిపించినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఏమనిపించిందంటే నేను ఈ ఊరు పక్కనే ఉండి కూడా ఇన్ని రోజులు మిస్ అయ్యానా ఇంత మంచి జాతర శివరాత్రికి అని అనుకున్నా. మీరు కూడా జాతరని చూసి ఎంజాయ్ చేస్తారని వ్లాగ్ చేశా. చూడండి పిల్లలు ఎంత సంతోషంగా ఉన్నారు ట్రాక్టర్లో. Okay, subscribe.